టెక్ దిగ్గజం యాపిల్ ఐఫోన్ 16 సిరీస్ ను విడుదల చేసింది. It's glow time పేరుతో నిర్వహించిన ఈవెంట్లో 16 సిరీస్ ఫోన్లతో పాటు Apple watch series 10, AirPods 4 ను లాంచ్ చేసింది. iphone 16 సిరీస్ ఫోన్లు పలు కొత్త ఆవిష్కరణలతో వస్తున్నాయి ఇప్పుడు. ఇందులో యాపిల్ ఇంటెలిజెన్స్ ప్రధాన ఆకర్షణగా ఉంది. టచ్ సెన్సిటివ్ కెమెరాతో పాటు యాక్షన్ బటన్ ని కూడా ఇచ్చారు. 16 సిరీస్ ఫోన్స్ ఇప్పుడు A18 chip తో వస్తున్నాయి. న్యూరల్ ఇంజిన్ తో కూడిన ఈ చిప్ గత సిరీస్ కంటే 2 రెట్లు వేగవంతంగా పనిచేస్తుందని యాపిల్ ఈసీఓ టిమ్ కుక్ తెలిపారు. యాప్ అప్గ్రేడెడ్ 17% ఎక్కువ బ్యాండ్ విడ్త్ తో కూడిన అప్గ్రేడెడ్ మెమరీ సబ్ సిస్టమ్ ను ఇది కలిగి ఉంటుంది. ఐఫోన్ 16 ధరలు Indian rupees versus US dollars. iPhone 16 ఇండియాలో 79,900 రూపాయలు, యుఎస్ లో $799. ఇది 128 GB storage base model. iPhone 16 plus ఇండియాలో 89,900 రూపాయలు, యుఎస్ లో $899. ఇది 128 GB storage base model. iPhone 16 pro ఇండియాలో 1,19,900 రూపాయలు, యుఎస్ లో $999. ఇది 128 GB storage base model. iPhone 16 pro max ఇండియాలో అక్షరాల 1,44,900 రూపాయలు, యుఎస్ లో $1,999. ఇది 256 GB storage model.